ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం కలువాయి మండలం రాజుపాలెం చమర్తి రామరాజు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఒకరోజు శ్రీ స్వామివారు ఉదయం పది గంటల సమయంలో చెరువు ఒడ్డున జయరామయ్య అనే అతని చేత ఒక గుర్తు పెట్టించారు. ఇది గమనించిన రామరాజు ఈ చెరువు ఒడ్డున ఈ గుర్తు ఎందుకు పెట్టించారనుకుంటే వారం రోజులలో పెద్ద వర్షం కురిసి ఈ గుర్తు దగ్గరకు నీళ్లు వచ్చాయి. రామరాజు ఈయనకు అన్నీ ముందే తెలుస్తాయి, ఈయన సర్వజ్ఞుడు అనుకొని సంతోషించారు. ఇంకొక రోజు ఫారెస్ట్ బంగళాకు తూర్పున ఉన్న శివరామరాజు గారి తోటకు కపిల తోలుతున్నారు. రామరాజు కపిల దగ్గర ఉన్నాడు. శివరామరాజు మడవ కట్టుకుంటూ నీళ్లు రాకపోయే వరకు కాలువ తెగిపోయిందేమోనని కాలువ పొడుగున నది ఒడ్డునే వచ్చే వరకు స్వామి పూర్తిగా కాలువ తెంపి ఒక పుట్టు కోమలోకి వదిలారు. ఆ పుట్ట నిండి ఏటిలోకి పోతున్నాయి. నది నీళ్లు సన్నగా కాలువ పారుతుంది. నది నీళ్లలోకి కపిల నీళ్లు కలుసుకునే దగ్గర దుగ్గు తాటిమట్టలు వేసి తగులబెట్టి ఆ మంట అవతలికి ఒక దుత్త నది నీళ్లు ఒక దుత్త కపిల నీళ్లు పోస్తున్నారు. స్వామి ఇలాంటి సమయం ఇంక దొరకదన్నట్లు ఆత్రంగా పరిగెత్తి పరిగెత్తి పోయటం చూసి, స్వామి ప్రొద్దుకూక వచ్చింది, పారుదల తక్కువగా ఉంది, నీవిట్లా చేస్తే ఎట్లా స్వామి అని వాళ్ళు అడిగితే, మీ పైరు ఎండిపోదులేయ్యా అన్నారు. ఆ మాట విన్న శివరామరాజు బావి దగ్గరకు పోయి, మీరు కపిల తోలేందుకే స్వామి ఈ విధంగా చేస్తున్నారు, మనకు భయం లేదు అని అభయం ఇచ్చారు. కాబట్టి ఇక భయపడే పనే లేదు, స్వామి మన సంగతి చూసుకుంటారు. ఈరోజు మనం స్వామికి పనికి సహాయపడదామని రాత్రి దాకా కష్టపడి స్వామి చేసే పని కోసం నీరు తోలారు. ఆ రాత్రికి మంచి వర్షం వచ్చింది. వీళ్ళు వేసిన సజ్జ పంట ఎలాంటి కపిల తోలే పని లేకుండా ఆ వర్షంతోనే బ్రహ్మాండంగా పండి అధిక దిగుబడి వచ్చింది. అది విశ్వాసం అంటే. రామరాజు కుటుంబానికి స్వామి అంటే అత్యంత విశ్వాసం. స్వామి మాటంటే వేదము. లేకపోతే పైరుకు పెట్టుకునే నీరు పైరుకు పెట్టుకోవడం మానుకొని స్వామి చేసే పనికి సహకరిస్తారా? భక్తి విశ్వాసాలు ఏర్పడి స్వామంటే నమ్మకంతో స్వామి మీకేం భయం లేదు, మీ పైరుకు ఏమీ కాదు అని అభయం ఇచ్చారు. కాబట్టి వాళ్ళు స్వామంటే దేవుడని స్వామి మాటను పాటించారు. అందుకు తగిన ప్రతిఫలం, పుణ్యం, పురుషార్థం రెండూ పొందగలిగారు.
ఈ రామరాజు ఇంటికి తూర్పున గంగయ్య అనే ఎరుకులవానికి దెయ్యం పట్టిందని మంత్రతంత్రాలు చేయించారు. కానీ ఏ ప్రయోజనమూ లేదు. నెల రోజుల్లో మనిషి చాలా బలహీనంగా తయారయ్యాడు. ఇక బ్రతకడు అనుకున్నారు. ఒకరోజు స్వామి ఊళ్ళో పెద్దన్న ఇంట్లో ఉన్నారని తెలిసి గంగయ్య సంగతి చెప్పుకోండి, స్వామి అయితే కాపాడుతారు అని ఎవరో చెబితే వాళ్ళు గంగయ్యను తీసుకొచ్చి స్వామికి చూపించారు. వెంటనే స్వామి వచ్చి, అదిగోరా దెయ్యం ఆ చెట్టు మీదుగా పోతుంది చూడమన్నారు. అప్పుడు అందరూ ఆ అరటి చెట్టు వైపు చూసేసరికి ఎవరూ కనిపించలేదు. తర్వాత ఇంటిలోకి వచ్చి గంగయ్యకు మంత్రించి ఒక దారం మెడలో వేశారు. అంతటితో అతను బాగుపడ్డాడు. వారం రోజుల్లో కల్లా పనికి కూడా పోగలిగాడు. అందరూ వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా ఉపయోగం లేకుండా పోయింది, స్వామి పైసా ఖర్చు లేకుండా బాగు చేశారు. ఈయన సామాన్యుడు కాదు, సాక్షాత్ భగవంతుడే కాని వేరే కాదని కొనియాడారు. సిద్ధపురుషుడు. ఇంకొకసారి రాజుపాలెం దక్షిణంగా ఉండే అడవిలో బలిజోళ్ల బావి అని ఒక బావి ఉండేది. ఆ బావి అడుగంటిపోయింది. నీరు గుడ్డుబట్టిపోయాయి, అంటే బురద పట్టినాయి. ఆ పరిస్థితుల్లో ఆ అడవిలో పనిచేసేవాళ్ళు, ఇంకా పశువులు మేపుకునే వాళ్ళు, జీవాలు కాసేవాళ్ళు ఊరిలోకి పోయి నీళ్లు తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ దురవస్థ చూసిన స్వామి ఒకరోజు ఆ బావిలో దిగి ఆ నీళ్ళల్లో పొర్లాడి కలబెట్టి వచ్చారు. అక్కడ చూసిన వాళ్ళు ఆ పాడు నీళ్ళల్లో ఎట్లా స్నానం చేశారు అనుకున్నారు. ఆ తర్వాత ఆ బావిలో బ్రహ్మాండమైన ఊట ఏర్పడి ఆ నీరు త్రాగిన వారు తృప్తిని, ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు సోమశిల ప్రాజెక్టు లోపల పనిచేసే వారంతా ఆ నీరు త్రాగి పనిచేస్తున్నారు. అది చూసిన రాజుపాలెం వాళ్ళు, ఈయన చేసిన పనులన్నీ మానవులకు ఎంత ఉపయోగపడుతున్నాయి, ఈయన సాక్షాత్ భగవంతుడే కానీ వేరు కాదని కొనియాడారు. దయామయుడు. నెల్లూరు జిల్లా కల్వాయి మండలం రాజుపాలెం వెంకట సుబ్బరాజు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. రాజుపాలెంలో నందిమండలం వెంకట సుబ్బరాజు ఐదవ తరగతి వరకు చదివి తండ్రి చనిపోవడం వలన వ్యవసాయం చేయవలసి వచ్చింది. ఈయన ఇంటికి పెద్దవాడు కాబట్టి బాధ్యతలన్నీ ఈయనే చూసుకోవాల్సి వచ్చింది. సంసారం నిర్వహణతో పాటు పెళ్లి కూడా అయింది. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి, ముగ్గురు పిల్లలు కలిగారు. వీళ్ల పొలంలో సజ్జ పైరు వేసి నీళ్లు పెట్టే పనిలో నిమగ్నం అయినప్పుడు స్వామి కూడా వీళ్లతో పాటు పనిచేసేవారు. సేద్యగాడు సుబ్బరాజు తమ్ముడు నీళ్లు పెట్టే పనిలో ఉన్నాడు. సుబ్బరాజు మడవ కట్టే పనిలో ఉన్నాడు. స్వామి ఇలా అనేవారు, పెద్దన్న, ఆ పార తీసుకొని మడవ కట్టు. ఆయన సుబ్బరాజు ఈయన పోయి చదువుకుంటాడు. ఈయన ముందు జన్మలో కూడా పండితుడు, ఇప్పుడు చదువుకుంటే పండితుడు అవుతాడు. ఈయనకు గవర్నమెంట్ సొమ్ము చాలా రావాల్సి ఉంది, చదువుకోవాలని ఆయనకు చెప్పారు. ఇలా రెండు సంవత్సరాలు చెప్పగా Subbaraju Kulluru high school head మాస్టర్తో, స్వామి నన్ను పని చేసుకోనివ్వడం లేదు, నీవు చదువుకొని ఉద్యోగం చేయాలంటున్నారు. ముగ్గురు బిడ్డల తండ్రిని, ఇప్పుడు నాకు చదువుకోవడం సాధ్యపడుతుందా అని అడిగాడు. హెడ్ మాస్టర్ గారు స్వామి అంతగా చెబుతున్నారు కాబట్టి రాత్రిపూట వచ్చి చదువుకోవచ్చని సలహా ఇచ్చారు. సుబ్బరాజు గారు పగలు సేద్యం చేసుకుంటూ రాత్రిపూట చదివి బిఏ, ఎంఏ, హిందీ పండిట్ అన్నీ చదివి కొద్ది రోజులు మహమ్మదాపురంలో టీచర్గా పనిచేసి రాత్రిపూట చదువుకుంటూ నాలుగు భాషలలో ప్రావీణ్యం సంపాదించి కుళ్ళూరులో హెడ్ మాస్టారుగా, చివరకు లెక్చరర్గా స్కేలు జీతం తీసుకొని రిటైర్ అయ్యాడు. స్వామి దయ వలన అతని కుటుంబమే విద్యా కుటుంబం అయ్యింది. స్వామి అంటే సాక్షాత్ భగవంతుడే కానీ వేరే కాదు. ముగ్గురు బిడ్డల తండ్రి చదివి ఇంతవాడిని కాగలిగానంటే అది నాకు నేనుగా అయ్యింది కాదు, స్వామి దయ వలన జరిగింది. స్వామి అనుగ్రహం ఉండబట్టే ఇలా జరిగింది అని ముగ్గురు బిడ్డల తండ్రి వ్యవసాయం చేసుకుంటూ మిగతా పనులు చూసుకుంటూ చదువుకొని ఉద్యోగం చేయటం అంటే కుంటివాడు కొండలు దాటినట్లే. ఈ మహనీయుడు చేస్తున్న పనులు గమనించినట్లయితే భగవద్గీత భాగవతములలో ఆ కృష్ణ భగవానుడు చేసిన లీలలు గుర్తుకు వస్తాయి. పెద్దలు చెప్పినట్లు భగవద్గీత భాగవతము చదివినా విన్నా ఎంత పుణ్యమో స్వామి లీలలు విన్నా అంతే పుణ్యము. ఎందుకంటే ఆ భగవంతుడు ఈ భగవంతుడు ఒక్కడే కాబట్టి. ఈ ప్రపంచాన్ని నడిపించేది ఒకే శక్తి, అది పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మే ఈ రూపంలో అవతరించి మనలను ఆదరిస్తున్నారు అని స్తుతించారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారి దివ్యలీలలను మరికొన్ని తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారం. సర్వేజనా సుఖినో భవంతు.